హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు నా గొంతును కొంచెం అవాయిడ్ చేయండి, కొంచెం కోల్డ్ చేసిందనమాట. సో ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్తో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అదే స్వీట్ కార్న్ క్రీమీ చీజ్ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒకటిన్నర కప్పు దాకా స్వీట్ కార్న్ని ఒలుచుకొని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి స్వీట్ కార్న్ మునిగేంత వరకు వాటర్ని వేసేసుకోవాలి. సుమారుగా ఒక రెండు కప్పులు నీళ్లు వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసాను. వీటి మీద మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు స్వీట్ కార్న్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేను ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాను. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి చక్కగా ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి స్వీట్ కార్న్ని. అదే స్టవ్ మీద ఇలా బాండీ గిన్నె పెట్టేసుకొని అందులోకి బటర్ కానీ గీ కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకుంటున్నాను. మీరు బటర్ ఉంటే బటర్ యూస్ చేసుకోండి. గీ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలని ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా మైదా పిండిని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మైదా పిండి మాడిపోకుండా ఈ గీలో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ టూ మినిట్స్కి చక్కగా ఫ్రై అయిపోయి అరోమా అనేది వస్తుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇలా చక్కగా క్రీమీ టెక్చర్ వచ్చి చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా పాలను వేసుకోవాలి. సో పాలను వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిందాకా కలుపుకోవాలి. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి చల్లారపెట్టుకి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా ఒరిగానో, అలాగే వన్ టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో లేకపోతే స్కిప్ చేసేసి మిరియాల పొడి వేసేసుకోండి, సరిపోతుంది. అవి ఉంటే అవి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా సిమ్లో పెట్టేనే చేసుకోవాలండి. సో అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక అర నిమిషం తర్వాత ఇందులోకి ఒక రెండు చీజ్ స్లైసెస్ని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర మొజరిల్లా చీజ్ ఉంటే అదైతే ఇంకా వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. చక్కగా సాసీ సాసీగా ఉంటుంది అనమాట. ఇలా చీజ్ స్లైసెస్ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా చీజ్ అంతా మెల్ట్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఒక అర నిమిషానికి చీజ్ అంతా మెల్ట్ అయిపోయి చక్కగా మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. ఈ చల్ల చల్లటి వెదర్లో వేడివేడిగా ఈవినింగ్ టైం కానీ పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈజీగా చాలా క్విక్గా చేసేయచ్చు. ఈ స్వీట్ కార్న్తో ఈ స్నాక్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, టెక్చర్ అయినా ఎలా ఉందో మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా. సో మరి ఇంకెందుకు లేటు, ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఈ వీడియో అయితే ఇంతే, నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.